సరే, ఈరోజు మనం ఒక అద్భుతమైన కథలోకి వెళ్తున్నాం. పురాణ గాథల్లోనే ఒక కీలకమైన అధ్యాయం ఇది. ఇందులో కోల్పోయిన ప్రేమ ఉంది, చెదరిని ఆశ ఉంది, అన్నింటికీ మించి ఒక గొప్ప అన్వేషణ ఉంది. మరి పదండి, ఈ ప్రయాణంలో మనమూ భాగమవుదాం.
ఒక్కసారి ఊహించుకోండి, పంచవటిలోని తమ పర్ణశాలకు రాముడు, లక్ష్మణుడు తిరిగివచ్చారు. కాని అక్కడంతా నిశ్శబ్దం. రాముడి గొంతులో ఆందోళనతో సీత అని పిలిచాడు. కాని సమాధానం లేదు. ఆ పిలుపు ఆ అడవి నిశ్శబ్దంలోనే కలిసిపోయింది. సీత ఎక్కడా కనిపించలేదు. ఆ నిశ్శబ్దమే వాళ్ల గుండెల్లో భయాన్ని నింపేసింది. లక్ష్మణుడు అన్నను ఓదార్చడానికి చూస్తున్నాడు. కాని తన గుండె కూడా భయంతో కొట్టుకుంటోంది. రాముడు ఒక లోతైన శ్వాస తీసుకున్నాడు. లేదు, ఈ సమయంలో కుంగిపోకూడదు అని తనకు తాను చెప్పుకున్నాడు. దుఃఖం ఆకాశాన్నంటున్నా సరే సీతపై ఉన్న ప్రేమ అతనికి బలాన్నిచ్చింది. భూమి ఆకాశం ఏకమైనా సరే సీతను వెతికి తీరుతానని అక్కడే ప్రతిజ్ఞ చేశాడు.
ఇక్కడే ఈ కథలోని ఒక ముఖ్యమైన విషయం మనకు తెలుస్తుంది. అదే రాముడి దృఢ సంకల్పానికి పునాది. ప్రియమైన వారి కోసం ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కోవాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్లను వదులుకోకూడదు అనే సందేశమన్నమాట.
సో ఇద్దరితో మొదలైన ఈ అన్వేషణ ఒక పెద్ద సైనిక యాత్రగా ఎలా మారిందో చెప్పే నాలుగు ముఖ్యమైన ఘట్టాలు ఇవి. ఈ కీలకమైన సమావేశాలే రాముడి ఒంటరి పోరాటాన్ని శక్తివంతమైన మిత్రులతో కూడిన ఒక గొప్ప ప్రణాళికగా మార్చేశాయి. ఇక సీత కోసం వెతుకుతూ రాముడు, లక్ష్మణుడు దక్షిణం వైపు వెళ్తున్నారు. అప్పుడే వాళ్లకి రక్తపు మడుగులో పడి ఉన్న జటాయువు కనిపించాడు. పాపం రెక్కలు విరిగిపోయి శరీరం మొత్తం గాయాలతో ఉంది. సీతను రావణుడి నుండి కాపాడే ప్రయత్నంలో తన ప్రాణాల్నే పణంగా పెట్టాడు. జటాయువు తన చివరి శ్వాసతో రాముడికి చాలా విలువైన సమాచారాన్నిచ్చాడు. సీతను అపహరించింది మరెవరో కాదు, లంకాధిపతి రావణుడు అని. అతను ఆమెను దక్షిణం వైపు తీసుకువెళ్లాడని చెప్పాడు. అంతే. ఆ మాటలతో వాళ్ళకి మొదటిసారి ఒక క్లూ దొరికింది. వెతకడానికి ఒక దారి కనిపించింది. జటాయువు త్యాగం నిజంగా చాలా గొప్పది. అతని వీరమరణం వాళ్ల గుండెల్ని బరువెక్కించినా వాళ్ల అన్వేషణకు ఒక కొత్త దిశను చూపించింది, ఒక కొత్త ఆశని ఇచ్చింది. జటాయువు చెప్పినట్టుగానే అన్నదమ్ములిద్దరూ దక్షిణం వైపు తమ ప్రయాణాన్ని కొనసాగించారు. అలా వెళ్తూ వెళ్తూ ఒక చీకటి గుహ దగ్గరకు చేరుకున్నారు. అక్కడ పొడవాటి చేతులు, భయంకరమైన రూపంతో ఒక వింత జీవి ఉంది. దాన్ని చూస్తే ఎవరైనా భయపడతారు. కాని రాముడు, లక్ష్మణుడు ధైర్యంగా నిలబడ్డారు.
అయితే ఆ వింతజీవి ఎవరు? అతని పేరు కబంధుడు. అతనిది ఒక పెద్ద కథ. ఒకప్పుడు గంధర్వుడు. కాని గర్వంతో ఒక ఋషిని అవమానించడంతో ఇంద్రుడు అతనికి ఈ భయంకరమైన రూపాన్ని శాపంగా ఇచ్చాడు. పాపం, ఎన్నో ఏళ్లుగా ఆ శాప విమోచనం కోసం ఎదురుచూస్తున్నాడు.
కబంధుడు రాముణ్ణి చూసి వేడుకున్నాడు. తనకు శాప విమోచనం కలిగిస్తే సీతను వెతకడంలో సహాయం చేస్తానన్నాడు.
రాముడు దయతో అంగీకరించి అతనికి అంత్యక్రియలు చేశాడు. ఆశ్చర్యం! ఆ మంటల నుండి కబంధుడి అసలు రూపమైన గంధర్వుడు ప్రకాశవంతంగా వెలుగుతూ బయటకు వచ్చాడు.
శాప విమోచనం పొందినందుకు కృతజ్ఞతగా కబంధుడు రాముడికి ఒక కీలకమైన సలహా ఇచ్చాడు. ఋష్యముఖ పర్వతానికి వెళ్ళి అక్కడ ప్రవాసంలో ఉన్న వానరరాజు సుగ్రీవుడిని కలవమని చెప్పాడు. సుగ్రీవుడు అతని సైన్యం సీతను కనుగొనడంలో తప్పకుండా సహాయం చేస్తారని చెప్పాడు. ఇదే వాళ్ల ప్రయాణంలో తర్వాతి మలుపు.
కబంధుడు చెప్పినట్టే రాముడు లక్ష్మణుడు ఋష్యముఖ పర్వతాలకు చేరుకున్నారు. అక్కడ తన సోదరుడు వాలికి భయపడి రాజ్యం నుండి వెలివేయబడిన వానరరాజు సుగ్రీవుడు తన నమ్మకమైన యోధుడు హనుమంతుడు మరికొందరు అనుచరులతో ఉంటున్నాడు.
పాపం సుగ్రీవుడు ధనుర్బాణాలు ధరించిన రాముడిని లక్ష్మణుణ్ణి చూడగానే భయపడిపోయాడు. ఎక్కడ తన అన్న ఆ క్రూరమైన వాలి పంపిన గూఢచారులోనో అని అనుమానించాడు. వెంటనే వాళ్ల ఉద్దేశమేంటో తెలుసుకోవడానికి తన అత్యంత నమ్మకస్తుడైన హనుమంతుణ్ణి ఒక బ్రాహ్మణుడి వేషంలో వాళ్ల దగ్గరకు పంపాడు.
హనుమంతుడు రాముడిని కలిశాడు. రాముడు తన కథంతా నిష్కపటంగా చెప్పాడు. రాముడి మాటల్లోని నిజాయితీ, బాధ హనుమంతుడిని కదిలించింది. అలా ఆ మొదటి సంభాషణతోనే వాళ్ళిద్దరి మధ్య ఒక నమ్మకం, ఒక గొప్ప స్నేహానికి పునాది పడింది.
చూశారా, రాముడు సుగ్రీవుడు ఇద్దరిదీ దాదాపు ఒకే కథ. ఇద్దరూ తమ రాజ్యాలను కోల్పోయారు, ఇద్దరూ తమ భార్యల నుండి విడిపోయారు. ఈ సమానమైన దుఃఖమే వాళ్లను దగ్గర చేసింది, ఒకరినొకరు అర్థం చేసుకునేలా చేసి బలమైన మిత్రులుగా మార్చింది. ఆలోచించండి, ఒకే రకమైన కష్టాలు కొన్నిసార్లు ఊహించని బంధాలను ఎలా ఏర్పరుస్తాయో కదా.
సో వాళ్ళిద్దరూ ఒక ఒప్పందానికి వచ్చారు. రాముడు తన దైవిక శక్తితో సుగ్రీవుడికి సహాయం చేస్తానన్నాడు. అతని అన్న వాలీని ఓడించి కిష్కింద రాజ్యాన్ని తిరిగి ఇప్పిస్తానని మాట ఇచ్చాడు.
దానికి బదులుగా సుగ్రీవుడు ఒక గొప్ప వాగ్దానం చేశాడు. సీతను కనుగొనే వరకు తన మొత్తం వానర సైన్యాన్ని నలుదిక్కులకు పంపుతానని మాట ఇచ్చాడు. అంటే రాముడి ఒంటరి అన్వేషణ కాస్త ఇప్పుడొక భారీ సైనిక సహాయంతో కూడిన మహాయజ్ఞంగా మారింది.
ఒకవైపు అపారమైన వానర సైన్యం, మరోవైపు సాక్షాత్తు దైవాంశ సంభూతుడైన రాకుమారుడు. వీరి కూటమి చాలా శక్తివంతమైనదే. కాని లంకలో ఉన్న ఆ రాక్షసరాజు రావణుడిని ఓడించడానికి ఈ బలం సరిపోతుందా? ఈ అసాధారణ కూటమి ఆ రాక్షసరాజును ఎదుర్కోగలదా? వారి ప్రయాణం ఇంకెన్ని మలుపులు తీసుకుంటుందో చూడాలి.